నా పేరు సామల వీరయ్య, మాది నిర్మల్ జిల్లా సారంగపూర్. ఈరోజు ఈ అమ్మా నాన్నల పుణ్యక్షేత్రానికి రావడానికి సందర్భం మా చిన్న కూతురు సౌమ్య గారి బర్త్డే. ఈ ఆశ్రమానికి మేము రావడం జరిగింది. ఈ ఆశ్రమంలో 600 మంది రోడ్ల పుంట తిరిగే పిచ్చి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని మంచి చేసి వాళ్ళ సొంత ఇంటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది చూసి చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి మానవ సేవ చేయడం ఇక్కడ ఉన్న ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక పిచ్చి వాళ్ళని ఎవరి దగ్గరికి రానిచ్చుకొని సందర్భంలో ఉండే రోజుల్లో ఇంత బాగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ సేవలు చేస్తూ వాళ్ళకు అన్నం పెడుతూ నిరంతరం వాళ్ళని మంచిగా తీర్చిదిద్ది తిరిగి వాళ్ళ ఇళ్ళకు పంపించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం చేయడం ఇక్కడ చేసే వ్యక్తులు చాలా అదృష్టవంతులు. దాన్ని చూడడానికి మేము వచ్చినాం. ఇక్కడ పుణ్యలింగేశ్వర ఆలయం కూడా ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది కూడా చాలా బాగా కడుతుండ్రు. అది కూడా మంచిగా డెవలప్ చేయడానికి ఇక్కడ ఉన్న దాతల ద్వారా సిద్ధమవుతున్నారు కాబట్టి అది కూడా చాలా బాగుంది.